దాదాపుగా ఇరవై ఐదు సార్లు పైగా వాళ్ళు ఇస్తే వాళ్ళు ఇచ్చిన సర్వేకి అటు ఇదిగా నలభై ఐదు సార్లు సర్వే అన్నీ కూడా కూటమికి హైయెస్ట్ సీట్లు వస్తున్నాయనిస్తే ఒక ఫేక్ సర్వే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆలా మస్తాన్ అనే వ్యక్తితో నిన్న ఒక ఫేక్ సర్వే రిలీజ్ చేయించారు ఆ ఫేక్ సర్వే ఎంత బాగా దాన్ని బయటపడటానికి ఈరోజు ప్రస్తుత ప్రజలకు వివరిస్తాం అందులో రెండు అంశాలు ఉన్నాయి మానసిక రెండోది రెండవదిన్నటువంటి అధికారులు కానివ్వండి జిల్లా కలెక్టర్లు కానివ్వండి మళ్ళీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిగా వస్తుంది ఏదైనా అన్ని అవినీతిలో ఉంటే లోపల వాళ్ళని మేనేజ్ చేయండి అనే ఒక సంఖ్య నిన్న జగన్మోహన్ రెడ్డి కో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి తీవ్రో ఒక ఐదు నాయకులు ఉన్నారో చంద్ర రామకృష్ణారెడ్డి సాయి రెడ్డి ప్రతి రామచంద్రారెడ్డి సుబ్బారెడ్డి వీళ్ళందరూ కలిపి నిన్న సాయంత్రం ఆరామస్తాననే వ్యక్తితో ఈ పే సర్వే పెట్టించడం జరిగింది ఒకటిదైతే రెండవది ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో పక్కన దాని చెప్పినటువంటి పేర్లు వాళ్ళు పెట్టింగ్లు పెట్టింగ్లు వాళ్ళే జాగ్రత్తగా రండి వైసీపీ వాళ్ళు కూడా మీరు పెట్టింగ్లు వాళ్ళు తెలుగుదేశం వైపు కాయడానికి జగన్మోహన్ రెడ్డి గెలుస్తానని వైసీపీ వాళ్ళు కాసే బెట్టింగ్ అన్ని కూడా వాళ్ళే కాసుకుంటారు ఇది మైండ్ నేను ఇది ఎందుకంటే ఎన్నికలైన మరొక నుంచి మనం చాలా చాలా చూసాం కోటలు గెలుస్తాది అని రూపాయికి రెండు రూపాయలు రూపాయికి నాలుగు మూడు రూపాయలు రూపాయికి నాలుగు రూపాయలు రూపాయికి ఐదు రూపాయలు ఒకటా రూపాయికి పది రూపాయలు పడేస్తున్నారు అనేది ప్రతి కాలంలో వాళ్ళు వేశారు ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి అనకాంతలో ఉన్నటువంటి టీము వైసీపీ తీసుకెళ్ళని ఎవరన్నా పని ఈ ఆరా మతాల ద్వారా వేస్తే వాళ్ళకి ఎన్నికలైనటువంటి ఖర్చుని వాళ్ళ దగ్గర ఎనకాంతలో రాబట్టుకోవడం కోసం ఇక్కడ మైండ్ గేమ్ ఆ మైండ్ గేమ్ లో పడకండి పడకండి ఎవరైనా డబ్బులు అవుతాయి నేను చెప్పేది ఆరా మస్త వచ్చేది కూటమి నూట ముప్పై సీట్లు పైగా కూటమికి వస్తున్నాయి ఒక ఆంధ్రప్రదేశ్ ఒక వేవు ఉదృతంగా వచ్చింది దీనికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోవాలని ప్రతి ఒక్కరిలో ఉంది కాబట్టి రాష్ట్రంలో ఎగ్జిట్ పోల్స్ గురించి ప్రజలు దాదాపు ఎన్నికలైన మరుక్షణం నుంచి ఇప్పుడు వరకు కూడా ఆకృప్తంగా ఉన్నారంటే ఆలోచించాలి ఎప్పుడు కూడా ఎగ్జిట్ పోల్స్ గురించి ప్రజలెత్తగా అయితే చూసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు ఈసారి ఆంధ్రప్రదేశ్లో గురించింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో కూటమి వస్తుంది జగన్మోహన్ రెడ్డి దిగిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు దిగిపోతాడా అని ప్రజలు రాష్ట్రంలో దేశంలో అందరూ ఉన్నారు కాబట్టి ప్రతి మొత్తం అంటే నేషనల్ ఛానల్స్ అన్ని కూడా కోటమికి యొక్క బలాన్ని చెబితే ఈ పేక్స్ అనే ఆరా చెప్పారు ఆరా నష్టానికి ఆరా జగన్మోహన్ రెడ్డికి ఒక సవాలు చెబుతున్నాను సవాలు సేకరణ సార్ ఆరా సర్వే వచ్చేది కూటమి కోటమి రాకపోతే నా నాలుగు కోసుకుంటా ఎప్పుడూ మాట్లాడు అలాగే నువ్వు చెప్పినట్టు కానీ కోటమి నువ్వు వైసీపీ గెలవతారన్నా కానీ కూటమి వస్తే నీ నాలుగు కోసుకుంటావా ఎప్పుడు ప్రజల్ని తప్పుదారి పట్టించుకున్నా మస్తాను మాదా పోసుకుంటారా ఒకటి రెండవది నీతో చెప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు నేను ముఖ్యమంత్రిగానే మన అసెంబ్లీలో పెడతానని చెప్పాడు అప్పుడు అడగని చెప్పాడు లోపల మైసూర్లో లాగా ఆయన అవమాలు ఇవాళ ನೀ ಕ್ರಿಮಿನಲ್ ಆಲೋಚನೆ ನೀ ಪಾರ್ಟಿ ನಮ್ಮ ಆ ಡಬ್ಬು ಎರಡು ತಪ್ಪಿಸು ಕೌಂಟಿಂಗ್ ಆತ್ಮಸ್ಥೈರ್ಯ ನಮ್ಮ ಮುಟ್ಟು ಉಪ್ಪ ಜಿಲ್ಲಾ ಕಲೆಕ್ಟರ್ ಬದರಿಚ ಭಯೋ ನೀ ಿ ಅದನ್ನು ಚಂದ್ರಬಾಬು ಚಾಲೆಂಜ್ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಮೇಮ ಚಂದ್ರಬಾಬು ಮುಖ್ಯಮಂತ್ರಿ

మంత్రాలకి చింతకాయలు రాలదు ఉండదు మహిళలే మంత్రాల చెప్పకాయలు రావడా అలాగే రెండు రోజుల్లో వైసీపీ బాగా పక్క ఫైడ్ అవుతుంది చిన్నకాయలు రావచ్చు రాని అదో ఒక డబ్బులు ఆకోవడానికి ఒక పక్క ఇంకో పక్కన ఏజెంట్ని కౌంటింగ్ ఏజెంట్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బ పట్టడం కోసం లేదా అక్కడ ఉన్నటువంటి అధికారులని బెదిరించడం కోసం ఈ పని చేయడం అనేది కరెక్ట్ కాదు ఆరు ఆరు వర్షాలు కానీ ఒకసారి ఈ విషయంలో చాలా ఆయన ఒప్పుకోకపోతే ఓటమి అధికారులు వచ్చిన పరిక్షణం ప్రజలకి క్షమాపణ చెప్పడమే కాకుండా నీతో ఎవరైతే ఈ స్టేట్ చెప్పారు వాళ్ళ పేర్లు బయట పెట్టాలి నాకపోతే ప్రజల ఆగ్రహానికి బలైపోతాం వచ్చేది ఓటు మీ నూట ముప్పై సీట్లు పైగా వస్తున్నాయి మేము ఆ రోజే చెప్పాం నేను ఏ సర్వేలు చేయలేదు ప్రజలు నాకు తెలుసుకున్నాము ప్రజలు చెప్తున్నారు పొలాలు లేవు మతాలు లేవు ప్రతి ఒక్కరు ఓటమికే ఓటు వచ్చేయమంటున్నారు ఒక్కొక్క జిల్లాలో ఒక్క సీటు వైసీపీకి రాకపోయినా ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు వచ్చేది కోటమి ప్రభుత్వం ఎన్ని ఇంత ఆరా మాత్రం చెప్పింది పేర్లు అని తెలియాలి